ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి mynampallyhanumanthrao గారు ఈ మల్లన్న సాగర్ పర్యటన పేరిట గజ్వేల్కు తుక్కాపూర్లో వచ్చి బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, గత ప్రభుత్వం మీద నోటికొచ్చినట్టు కారు కూతలు కూసిండు. ఈ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఈ తీవ్రంగా ఖండిస్తున్నాం. మా సిద్దిపేట జిల్లాకు కానీ ఈ దుబ్బాక నియోజకవర్గానికి కానీ సంబంధం లేని వ్యక్తి మైనంపల్లి హనుమంతరావు. నీ నియోజకవర్గం గతంలో నువ్వు మెదక్లో ప్రాతినిధ్యం వహించినావు. ఈ దుబ్బాకకు సంబంధం ఏంది, సిద్దిపేట జిల్లాకు సంబంధం ఏంది? ఈ సిద్దిపేట దుబ్బాక కాన్స్టిట్యున్సీలలో నువ్వు ఏమైనా పైసా పని చేసినావా, పైసా అభివృద్ధి చేసినావా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. వాస్తవానికి మల్లన్న సాగర్ సంబంధించి ఈ ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతున్నప్పుడు ఈ మైనంపల్లి హనుమంతరావు గారు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, ఎమ్మెల్యేగా పనిచేసారు. మరి నోరు మూసుకుపోయిందా? ఈరోజు ప్రజల గొంతులేక మాట్లాడతా అంటున్నావు. కేసీఆర్ గారు ప్రజలకు 10 మందికి రైతులకు మేలు చేద్దామని, లక్షలాది ఎకరాలకు సాగునీరు తాగునీరు ఇద్దామని చెప్పి ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేపడితే ఈరోజు వచ్చి బాధితుల పక్షాన మొసలి కన్నీరు కార్చినట్టు నాటకాలు ఆడుతున్నావు. ఆనాడు హరీష్ రావు గారు కొద్ది రోజుల క్రితం ఏమైనా revanthreddy గారు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, డిసెంబర్ 9 అయిపోయింది కదా అని చెప్పి హరీష్ రావు గారు రైతుల పక్షాన మాట్లాడుతుంటే ఓర్వలేక మన revanthreddy గారి ఏజెంట్ లెక్క చెంచాగిరి చేసుకుంటూ సిద్దిపేటకు వచ్చినావు. సిద్దిపేటకు వచ్చి రుణం మొత్తం అయిపోయిందని చెప్పి మాట్లాడిపోయినావు. గుండాయుధం చేసే ప్రయత్నం చేసినావు. ఈరోజు మూసి పరివాహక ప్రాంతం కావచ్చు, హైడ్రా బాధితులు కావచ్చు, ఆందోళన చేస్తుంటే హరీష్ రావు గారి దగ్గరికి వాళ్ళు వచ్చారు. వాళ్ళు బాధపడుతుంటే వారి పక్షాన హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. మీ ప్రభుత్వంలో ఉండి బాధ్యతాయుతంగా పరిష్కరించాల్సిన బాధ్యతలో ఉండి మీరు పరిష్కారం పక్కకు పెట్టి హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని టార్గెట్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు. సిగ్గుచేటు కాదా మీది? మేము మా హాయంలో ఈ మల్లన్న సాగర్ ప్రాజెక్టు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, లక్షలాది మందికి సహాయం చేసే ప్రయత్నంలో చేయడం జరిగింది. చాలామందికి అత్యుత్తమ పరిహారం ఇవ్వడం జరిగింది. R&R పరిహారం ఇవ్వడం కూడా జరిగింది. ఇంకేమైనా మిగిలిపోయి ఉంటే మళ్ళీ గవర్నమెంట్ వచ్చి మేము ఇద్దామనుకున్నాం. మా ప్రభుత్వం రాలేదు, మీరు వచ్చిర్రు. మరి మీరు కూడా మల్లన్న సాగర్ గురించి ఎలక్షన్లో మాట్లాడారు కదా, బాధితుల పక్షాన్ని మస్తు చేస్తారని మాట్లాడారు కదా, అవన్నీ మీరు చేసి మాట్లాడాలి. డోకాబాజీ మాటలు మాట్లాడేముంది? ఉట్టి వచ్చి మీకు ఏం చేసిండ్రు, మీ తుక్కాపురంలో ఈ సమస్య పరిష్కారం అయిందా, వేములఘాట్లో అది పరిష్కారం అయిందా అంటే మేము 90% వరకు చేసాం కావచ్చు. ఇక 10% కూడా మీరు చేయాలి కదా, బాధ్యత మీదే కదా. మీరు అధికారంలో ఉన్నారా, ప్రతిపక్షంలో ఉన్న సోయే లేకపోయా మీకు. ఇంకొకటి, హైడ్రా గురించి నోరుకు వచ్చినట్టు మాట్లాడుతున్నావు, హైడ్రా బాగుంది అని మాట్లాడుతున్నావు కదా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడ ఇల్లు కూల్చుతున్నారో అక్కడికి పోయి మాట్లాడాలి, బాధితుల ముంగట మాట్లాడాలి. హైడ్రా బాగుంది బరాబర్ కూలగొడతామని చెప్పి ఈ సాటుకొచ్చి ఇక్కడ మాట్లాడడం కాదు. ఇంకొకటి, మీ పార్టీకి చెందినటువంటి మధు యాష్కి గారు కావచ్చు, దానం నాగేందర్ గారు కావచ్చు, మీ మిత్రపక్షమైన ఎంఐఎం పార్టీ కూడా హైడ్రాకి వ్యతిరేకిస్తుంది. మరి ఫస్ట్ వాళ్ళకి సమాధానం చెప్పాలి నువ్వు. వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక ఇక్కడికి వచ్చి ఏదో మాట్లాడడము, revanthreddy గారు చెంచాగిరి చేయడము, revanthreddy గారి మెహర్బానీ కోసం ఇది మాట్లాడడం ఇది సిగ్గుచేటు. మేము ప్రాజెక్టులు కడుతున్నప్పుడు మీరు కట్టిన ప్రాజెక్టుల దగ్గర మేము మాట్లాడలే, మీరు కట్టిన ప్రాజెక్టుల పరిహారం రావడం దగ్గర మేము మాట్లాడలే. నేను మా పని మేము చేసుకుంటూ పోయినాం. ప్రజలకు నీళ్ళు ఇవ్వాలి, తాగునీళ్ళు ఇవ్వాలి, సాగునీళ్ళు ఇవ్వాలి అని చెప్పి కృషి చేస్తున్నాం. ఆ టైంలో రేవంత్ రెడ్డి గారు వచ్చి ప్రతిపక్ష నాయకునిగా 1000 మాటలు మాట్లాడిండు. ఇలా సీఎంగా అధికారం ఎక్కిరు, 10 నెలలు అవుతుంది. మీరు malannasagar బాధితులు revanthreddy గారు ఏం చేసారు, ఈ mynampallyhanumanthrao గారు ఏం చేసారు, ఈ నాయకులు వీళ్ళు ఏం చేసారు అని సమాధానం చెప్పాలి. వాటి అన్నిటినీ మర్చిపోయి మీరు ఇష్టమున్నట్టుగా మాట్లాడడం సిగ్గుచేటు. ఇంకొక విషయం, నేను harishrao గారు కానీ కేటీఆర్ గారిని నోటికి వచ్చినట్టు మాట్లాడారు. మరి నువ్వు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇదే కేటీఆర్ కాలు మొక్కుతావు, నువ్వు పోలేవా, నువ్వు కాలు మొక్కే ప్రయత్నం చేయలేవా? అంటే నీ స్వార్థం అన్నట్టు, నీ స్వార్థం, నీ నాలుక ఎటంటే తిరుగుతుంటుంది. ప్రజలను పిచ్చోళ్ళను చేసే ప్రయత్నం చేస్తున్నావు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పటికి కూడా ఆడ రుణమాఫీ గురించి మాట్లాడినావు, ఇప్పుడు హైడ్రా గురించి మాట్లాడినావు. రుణమాఫీ 100% అమలైంది అనిపిస్తే నువ్వు వచ్చి సిద్దిపేటకు వచ్చి అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేయి, అక్కడ చర్చ నిలబడు. హైడ్రా కూడా అది నిజమే అనిపిస్తే హైడ్రాకి సంబంధించి కూడా మీరు హైడ్రా బాధితుల దగ్గర మాట్లాడాలి. అవన్నీ పక్కకు పెట్టి ఈ అవాకులు చెవాకులు మాట్లాడడము, ప్రజలు రెచ్చగొట్టే ప్రయత్నం చేసి సహించేది లేదు. మరొకటి, సభ్యత సంస్కారం నేర్చుకో. నీ నోరు మంచిగా కడుక్కో. పామ ఏమంటారు దాన్ని, అదుపులో పెట్టుకోండి కదా, కడుగుడు ఫినాయిల్ పెట్టి నోరు కడుక్కోవాలి.
అదుపులో
వాస్తవానికి సిగ్గు చేటు సంస్కారం మాట్లాడదామంటే సిగ్గు అనిపిస్తుంది మాకు. ఒక గత ప్రభుత్వంలో ఒక మంత్రులుగా పనిచేసిన harishrao గారిని, కేటీఆర్ గారిని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. సిగ్గు శరం ఉండాలి. నువ్వే కదా బీఆర్ఎస్ పార్టీలో పోయి పదవులు అనుభవించింది. ఇలా పదవులు అనుభవించిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడుతున్నావు. కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఎప్పుడు వచ్చినావు? కాంగ్రెస్ పార్టీ నేగాముందు వచ్చి కొత్త బిచ్చగాడు పొద్దులేడు అన్నట్టు ఇక కాంగ్రెస్ కాంగ్రెస్ అని కూడా పాటలు పాడుతున్నావు. పాడుకో, మాకు సంబంధం లేదు. మీరు బాధ్యతాయుతంగా ప్రభుత్వంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉంటే మీరు పని చేయాలి తప్పిస్తే ఇలాంటి ఊకదంపుడు ఉపన్యాసం ఇస్తే భయపడేది లేదు. ఎక్కడెక్కడ హెచ్చరిస్తున్నాం. మరొక్కసారి కేటీఆర్ గారు కానీ harishrao గారిని మాట్లాడితే ఖబర్దార్ తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఖబర్దార్ mynampallyhanumanthrao, ఖబర్దార్ mynampallyhanumanthrao, ఖబర్దార్ mynampallyhanumanthrao. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఖబర్దార్ మైనంపల్లి,
ఖబర్దార్ కాంగ్రెస్ గుండల్లారా, జై తెలంగాణ.
జై తెలంగాణ.